కడప జిల్లా ఎంపీ, వైఎస్ఆర్సిపి సీనియర్ నేత మిథున్ రెడ్డి, అతనిపైన ఆరోపణలు లిక్కర్ స్కామ్లో అతను ఏ ఫోర్గా ఉన్నాడు. అతను బెయిల్ కోసము హైకోర్టుకు వెళ్తే హైకోర్టు తిరస్కరించింది. అక్కడ హైకోర్టు నుంచి తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టు కూడా బెయిల్ అనేది నిరాకరించింది అనమాట. వీళ్ళందరూ ఇతనికి దగ్గర దగ్గర ఇప్పుడుకుండే సమాచారం ప్రకారం పోలీసులు కనుక్కున్నది ఏమంటే ఇతనికి ఐదు కోట్ల రూపాయల ముడుపులు ఇతనికి అందాయనేది ఒక ఆరోపణ అంతే అని చేస్తున్నారు. ఇవంతా కూడా అందరి అక్యూజ్డ్ ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయినారో వాళ్ళందరిది కూడా ఇన్వెస్టిగేషన్ అంతా కంప్లీట్ అయితేనే అప్పుడు ఎవరెవరు ఎంతెంత అమౌంట్ తీసుకున్నారు అనేది అప్పుడు బయటపడుతుంది. ఈ విధంగా ఇక్కడ హైకోర్టు అతనికి ముందస్తు బెయిల్ అనేది తిరస్కరించింది. అక్కడ సుప్రీంకోర్టు కూడా బెయిల్ తిరస్కరించింది. హైకోర్టు కూడా అతన్ని ఇన్వెస్టిగేట్ అతన్ని కస్టడీలోకి తీసుకొని ఇన్వెస్టిగేషన్ చేయాలని హైకోర్టు కూడా అభిప్రాయపడింది అనమాట. కాబట్టి ఇట్లాంటి వాతావరణంలో ఈ రాజకీయ నాయకులు అసలు జగన్మోహన్ రెడ్డికి ఇంత పెద్ద లిక్కర్ స్కామ్ జరుగుతుంటే తెలుసా తెలీదా అనేది అందరికీ అనుమానం వస్తుంది. దగ్గరదగ్గర మూడు నాలుగు వేల కోట్ల నుంచి దేశంలో ఉండేటువంటి పేదవాళ్ళ సొమ్ము, ట్యాక్సుల రూపంలో వచ్చేటువంటి సొమ్మును విదేశాలకు తరలించేసి ఈ విధంగా లూటీ చేస్తున్న ప్రజలు ఏముంది? ప్రజల పని ఏంటంటే డబ్బు కడతా ఉండడమే. డబ్బులు ఉండే వాళ్ళు రాజకీయాల్లో నిలబడడం, ఎమ్మెల్యేలు ఎంపీలు అవ్వడం, డబ్బులు తీసుకొని వెళ్ళిపోతూ ఉండడం, ఇదే అయిపోయి ఇదే పని అయిపోయింది మన దేశంలో. మన దేశంలో ఎక్కడైనా కూడా ఇదే ఇదే పంచాయతీ ఉంది. చాలా దురదృష్టకరమైనటువంటి విషయం.